దీప్తి అక్కని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన ఈ సంవత్సరం అనే దయా కిరీటము అని అంటూ ఉంటారు కదా, the crown of life, the crown of you gift me the crown. నిజంగా దేవుడు ప్రతి ఒక్కరి జీవితంలో, ఎంతమంది ఇప్పటికీ నా బర్త్డేస్ జరుపుకున్నాను అన్నవారు ఉన్నారా ఈ సంవత్సరంలో? How many of you remember ఇది దేవుడు నాకు ఇచ్చిన దయా కిరీటం అని ఎంతమంది అనుకుంటారండి? చేతులెత్తి హాలెలూయా చెప్తామా? గట్టిగా చెప్దామా? Hallelujah, hallelujah. నిజంగా ప్రతి బర్త్డే రోజు మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటిదంటే, దేవుడు తన ప్రణాళిక నా పట్ల ఇంకా నెరవేర్చబడలేదు కాబట్టి దేవుడు నాకు ఇంకొక సంవత్సరం పొడిగించాడు. ఆ రీతిగా దేవుడు మనకిచ్చిన ఈ కృపను బట్టి, తరుణం బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి ముఖ్యంగా దేవుడు మమ్మల్ని ఈ కుటుంబంలో తీసుకొచ్చిన విధానం బట్టి, మరి ముఖ్యంగా అక్క శామి, శామి అని పిలుస్తాను ఎందుకంటే తను నాకంటే వయసులో చిన్నది అయినప్పటికీ నేను ఎప్పుడు కూడా అక్కో సిస్టర్ లాగా పెత్తనము అట్లేం లేదు. కానీ మేమందరం ముగ్గురము కూడా ఇప్పటికి 11 ఇయర్స్ అవుతుంది వివాహమై, ఏ ఒక్క రైవలరీ కానీ గొడవ కానీ మనస్పర్ధం కానీ లేదు. చాలా కుటుంబాలు చూస్తుంటాం, ఎన్నో గొడవలు, ఎన్నో జెలసీస్, ఫ్యామిలీస్లో ఎలాగుంటాయి మీకు అందరు తెలుసు కదండి. కానీ ఇదేదో గొప్పతనంకి చెప్పుకోవట్లేదు, కానీ ఎప్పుడు కూడా అంటే దేవుడు ముందుగానే మమ్మల్ని ముగ్గురిని కూడా ఏర్పరిచి ఈ రీతిగా కట్టిపెట్టి ఉన్నాడని మేమైతే నమ్ముతూ ఉంటాము. I pray ప్రతి ఫ్యామిలీలో కూడా అదే ప్రేమ, ఐక్యత, సమాధానము, ఆ సంతోషము, ఇంకను ఏక మనస్సు దేవుడు ఇచ్చేలాగా మనము ప్రార్థన చేయాలి. ఒకవేళ ఎదుటివారు అలాగా లేకపోయినప్పటికీ కూడా సాయశక్తుల మనము దేవుని చిత్తానుసారంగా, దేవుని ఇష్టానుసారంగా బ్రతకడానికి ప్రయత్నించాలి. దేవుడు దీప్తి అక్కని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన ఈ సంవత్సరము, మరి ముఖ్యంగా ఇందాక అక్క చెప్పినట్టు I'm working for heavenly government now అని చెప్పారు. Hallelujah. In fact it is an heavenly kingdom. మనమందరము దేవుని రాజ్యపు వారసులము. సౌలు లోకం కోసం పనిచేద్దాం అనుకున్నాడు, కానీ సౌల్ని పౌలుగా మార్చింది దేవుడే. హల్లెలూయా. ఆయన పిలుపు గొప్పది. ఆయన పిలుపు ఎవరినైనా మారుస్తుంది. ఏ ఉద్దేశమైనా, ఏ ధ్యేయమైనా. ఈరోజు మనకు అనేకమైన తలంపులు ఉంటాయి, నేను ఇది కావాలి అది కావాలని. కానీ ఆ ప్రేమ నన్ను బలవంతం చేస్తుంది అన్న మాట మన జీవితంలో నెరవేర్చబడుతుంది. నమ్ముతున్నారండి? క్రీస్తు ప్రేమ మనల్ని బలవంతం చేస్తుంది. I believe she receive that love that said, ఇదంతా కాదు, ఇదంతా కూడా పెంటతో సమానంగా ఎంచుకొని దేవుని కోసము పనిచేయడమే గొప్ప భాగ్యం అని తను ఎంచుకున్నారు. ఆ రోజు ఎలీషాని పిలిచినట్టు ఎలీషా తన పనులలో ముమ్మరంగా ఉన్నప్పుడు దేవుడు తన అభిషేకము, తన అది ఆ బట్ట, ఆ షాల ఏలియా తన పైన వేసినప్పుడు తన లోకపరమైన పనులన్నీ కూడా అక్కడికక్కడే వదిలిపెట్టేశాడు. హల్లెలూయా. ఈరోజు దేవుని ప్రణాళిక మన పట్ల అదే. మనం ఎన్నో ఆలోచిస్తుంటాం, ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి, అది సాధించాలని. కానీ దేవుని తలంపు ఎప్పుడైనా గొప్ప తలంపులే మన పట్ల. దేవుని ఉద్దేశములే మన జీవితంలో నెరవేర్చబడును గాక. దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి మీ చేతులు, మీ హస్తాలు దీప్తి అక్క పైన పెట్టి, ఆ రోజు పౌలు పిలుచుకున్న దేవా, సౌలుగా ఉన్నప్పుడు పౌలు పిలుచుకున్న దేవా, ఈరోజు.